సో అందరికీ నమస్కారం, welcome to GK Rajamasa coaching centre. మనం ఈ యొక్క సెషన్లో ఏం మాట్లాడుకుంటాం సార్ అంటే, మేజర్గా మరి టెట్లో కొన్ని మెలకువలు పాటిస్తే అత్యధిక మార్కులు సాధించవచ్చు. మరి ఎలాంటి మెలకువలు పాటించాలి టెట్లో అనేటువంటి అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. సో ఫస్ట్ టెట్ ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి సో మీరు మేజర్గా ఒక గంట ముందే అక్కడ హాజరయ్యే విధంగా చూసుకోవాలి. సరే, ఎగ్జామ్కి వెళ్ళిపోయారు, మనకి ఎగ్జామ్లో స్టార్ట్ అయిన తర్వాత ఎలాంటి మెలకువలు పాటించాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టెన్షన్ పడకుండా ఉండడం అనేది మస్ట్. ఆత్మవిశ్వాసంతో మరియు ధైర్యంతో ఉండాలి, నాకు వచ్చు అనే నమ్మకంతో ఉండాలి. అవన్నీ కూడా మనము సో బిలీఫ్స్, నా నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మీరు ఏం చేయాలి సార్ అంటే టెట్ ఎగ్జామ్లో ఉన్నటువంటి కొన్ని మంచి మెలకువలు ఏంటి సార్ అంటే, ఫస్ట్ మీకు బాగా తెలిసినటువంటి కంటెంట్ ఫస్ట్ చేయండి. అంటే ఏంటి సార్ అంటే మీకు PSYCHOLOGY కావచ్చు, TELUGU కావచ్చు, సోషల్ వాళ్ళకు కావచ్చు, సైన్స్ కావచ్చు, అంటే మీరు ఏ సబ్జెక్ట్ అయినా అంటే పర్ఫెక్ట్ సబ్జెక్ట్. కొందరికి సోషల్ అంటే బాగా ఇష్టం, సోషల్ పర్ఫెక్ట్ చదివారు అనుకోండి. ఫస్ట్ సోషల్ వాళ్ళ ఎగ్జామ్ తీసుకున్నప్పుడు సోషల్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఈ సోషల్ కంటెంట్ను ఫస్ట్ చేయండి. సోషల్ ఇక్కడ ఈ కంటెంట్ ఉంటుంది అంటే సోషల్ కంటెంట్ అనేది సోషల్ కంటెంట్, ఈ సోషల్ కంటెంట్ ఫస్ట్ చేయండి. అంటే సోషల్ వాళ్ళు. ఎగ్జాంపుల్ సైన్స్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఈ సైన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే సైన్స్ బాగా చదువుతారు కాబట్టి సైన్స్ మీద పట్టు ఉంటుంది కాబట్టి సైన్స్ ఫస్ట్ చేస్తారు. TELUGU వాళ్ళు ఉన్నారు అనుకోండి, TELUGU సబ్జెక్ట్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, సో ఈ TELUGU సబ్జెక్ట్ వాళ్ళు ఏం చేయాలంటే సో ఫస్ట్ ఆ TELUGU సబ్జెక్ట్ను బాగా చేయాలి. అంటే దానివల్ల ఏమవుతుందంటే టైం సేవ్ అవుతుంది, సో ఎక్కువ క్వశ్చన్ కరెక్ట్ చేయగలుగుతాము. కాబట్టి ఇదొక మెథడ్. సో రెండో మెథడ్ ఏంటి సార్ అంటే నెక్స్ట్ ఫస్ట్ ఏం చేసాము, ఫస్ట్ మెథడ్ ఏంటి సార్ అంటే సో బాగా తెలిసిన బిట్ అంటే బాగా తెలిసినటువంటి సబ్జెక్ట్ను ఫస్ట్ చేయాలి. సో రెండో ఆప్షన్ ఏంటి సార్ అంటే మనము ఇందులో సో ఇక్కడ 150 క్వశ్చన్లకు ఫస్ట్ కంటెంట్ చేసినా ఏం చేసినా కూడా మనకు అక్కడ పైన కనిపిస్తుంది. ఆ చేసినప్పుడు తెలిసిన బిట్లను చేయండి, అంటే తెలిసినటువంటి జవాబులు మాత్రమే ఆన్సర్ చేయండి. తెలిసిన జవాబులు, సో తెలిసిన జవాబులు మాత్రమే ఏం చేయాలా, సో ఆన్సర్ అంటే మాత్రమే ఏం చేయాలి ఇక్కడ ఆన్సర్స్ చేస్తాం, అంటే తెలిసిన జవాబులు మాత్రమే ఇక్కడ సో మనం క్లిక్ చేస్తాం వాటిని, అంటే ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ తెలిసిన జవాబులు ఎగ్జాంపుల్ 150 క్వశ్చన్లకు మీకు అందులో 100 క్వశ్చన్లు ఒక 90 క్వశ్చన్లకు ఆన్సర్ చేస్తాను అనుకోండి, ఫస్ట్ 90 క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. సో దానివల్ల మీకు తెలిసిపోతుంది ఇంకా రిమైనింగ్ ఇంకా ఎన్ని డౌట్ అడిగి ఉన్నాయి, ఇంకా ఎన్ని రావట్లేదు అంటే సుమారు 60 క్వశ్చన్లకు ఇంకా చేయలేకపోతారు. అంటే ఫస్ట్ మరి ఏం చేస్తాము, 90 క్వశ్చన్లకు ఆన్సర్ చేస్తుంటే 90 క్వశ్చన్లు చేస్తాం. సో ఇది గ్యారంటీ, అంటే గ్యారంటీ అంటే డ్యామ్ షూర్గా తెలిసిన ఆన్సర్లు ఫస్ట్ చేస్తాం. సో అలా చేయడం వల్ల ఏమిటంటే మనకు నమ్మకం పెరుగుతుంది, ఇంకో కొన్ని క్వశ్చన్లకు ఆన్సర్ కూడా గుర్తుకొచ్చే అవకాశం ఉంటుంది, అంటే దానివల్ల ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. సో సెకండ్ ఏం చేస్తాం అంటే ఫస్ట్ ఇందులో తెలిసిన జవాబు మాత్రమే పెడుతున్నాం. నెక్స్ట్ ఏం చేస్తాము, ఎలిమినేషన్. అంటే ఇక్కడ సో ఎలిమినేషన్, సో ఇక్కడ ఎలిమినేషన్, ఎలిమినేషన్ చేస్తాం అంటే ఎలిమినేషన్ చేస్తాం. సో ఎలిమినేషన్ చేస్తాం. ఇక్కడ ఎలిమినేషన్ విధానంలో ఏంటి సార్ అంటే మామూలుగా ఆ క్వశ్చన్కు 4 ఆప్షన్లు ఉన్నాయనుకోండి, అందులో కానిది తీసేస్తాం. సో ఎలిమినేషన్ అంటే ఎలిమినేషన్ విధానంలోని దాని క్వశ్చన్ కొన్ని 4 ఆప్షన్ ఇచ్చిండు, 1 2 3 4. సో 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఇందులో కానీ ఫస్ట్ తీసేస్తాం, సెకండ్ ఆప్షన్ కాదు, థర్డ్ ఆప్షన్ కాదు. సో మిగిలిన 1 or 2 1 or 4 అనేది ఇందులో సో దానికి దగ్గరలో ఉన్నటువంటి ఆన్సర్ను చేసే ప్రయత్నం చేయాలి. అంటే దగ్గరలో ఉన్నటువంటి దాన్ని చేసేటువంటి ప్రయత్నం చేసినట్లయితే సో తప్పకుండా మనము ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. ఫస్ట్ తెలిసిన ఆన్సర్లు అంటే తెలిసిన మాత్రమే చేస్తాము, సెకండ్ ఎలిమినేషన్ చేస్తాము. సో థర్డ్ విధానంలో ఏం చేయాలి? థర్డ్ విధానంలో ఏం చేయాలి సార్ అంటే సో టెట్లో మనము ఇప్పుడు మనం అనుకున్నాము బాగా తెలిసిన సబ్జెక్టు ఫస్ట్ చేయడం, తర్వాత తెలియని సబ్జెక్టు లాస్ట్ చేయడం, లేదా బాగా తక్కువ తెలిసిన సబ్జెక్టులు లాస్ట్ చేసే ప్రయత్నం చేస్తే కొన్నిసార్లు మనము ఆ మేరకు మనము అందులో ఉన్నటువంటి క్వశ్చన్ 1 టైం 2 టైం చదవడం వల్ల సో ఇంకోటి మనం కొన్ని ఆన్సర్ చేయగలుగుతాం. ఇంకోటి క్వశ్చన్ ప్రతి క్వశ్చన్ 1-2 సార్లు చదవండి. సో కొన్ని తొందరపాటు చేయడం వల్ల కూడా కొన్ని ఆన్సర్లు వెళ్ళే అవకాశం ఉంటుంది, అంటే ఆన్సర్లు పోయే అవకాశం ఉంటుంది. సో తొందరపాటు పడకుండా సో నెమ్మదిగా క్వశ్చన్ మొత్తం చదివి ఆన్సర్ ఆప్షన్ చదివిన తర్వాత ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేయండి. సో డ్యామ్ షూర్గా మనము ఎక్కువ మార్కులు సాధించడానికి ఉన్నటువంటి మెలకువలు. తర్వాత ఆన్లైన్లో పక్క అంటే ఇక్కడ ఏంటంటే సో టైము తక్కువ ఉందని చెప్పేసి మ్యాక్సిమం 150 దాని టైం మ్యాక్సిమం సరిపోతుంది. ఎందుకంటే సో ఎక్కువ మ్యాథ్స్ వాళ్ళకి కొంచెం మ్యాథ్స్ ఉంటుంది కానీ మిగతా వాళ్ళకి ఉండదు కాబట్టి సో మ్యాక్సిమం అయిపోతుంది. ఎందుకంటే ఆన్లైన్ కాదు, ఇంకా బబ్లింగ్ చేయడం అట్లాంటి ఇబ్బంది ఉండదు, చాలా ఫాస్ట్గా కూడా సో మనం చేయొచ్చు. కాబట్టి అట్లాంటి మెలకువలు పాటిస్తే తప్పకుండా, ఇలాంటి మెలకువలు పాటిస్తే తప్పకుండా ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. సో ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో GK Rajamouli sir coaching centre, Rajamouli GK Rajamouli so coaching సెంటర్లో మీకు కావాల్సినటువంటి సో టెట్ వాళ్ళకు, సోషల్ వాళ్ళకైతే మేజర్గా అందరికీ లేదు, టెట్ సోషల్ వాళ్ళకు, మరి ఎస్జిటి వాళ్ళకైతే సోషల్ కేవలం. కాబట్టి మీకు టెస్ట్ సిరీస్ ఉన్నాయి, 50 రూపాయలు నెల కోసము, 2 నెలల కోసం, 3 నెలల కోసం, 6 నెలల కోసం, 6 నెలలకు మినిమం 300 రూపాయలు ఉంది. టెస్ట్ సిరీస్, వీడియో క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. సో మీరు మీ యొక్క గూగుల్ ప్లే స్టోర్ నుంచి సో ఈ ఛానల్ డౌన్లోడ్ చేసుకొని సో టెస్ట్ సిరీస్ రాయండి. మంచిగా మీకు ఈజీగా గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, మరియు మీకు టాపిక్ వైజ్గా టెస్ట్లు కూడా ఉన్నాయి. సో మీరు అవన్నీ కూడా టెస్ట్లు రాసుకొని సో ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు రావాలని కోరుకుంటూ, మరి మేజర్గా చాలామంది కూడా అనుకుంటున్నారు, చాలామంది కూడా ఈ యొక్క విషయాన్ని కోరుకుంటున్నారు. ఏం విషయం కోరుకుంటున్నారంటే సో టెట్లో ఇంకా ఏమైనా మనం మిస్ విధానం ఉందా, ఇంకా ఎట్లాంటి మెలకువలు పాటించాలని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో మీరు కామెంట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మీ కామెంట్స్ బట్టి మనము ఇక్కడ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఏంటంటే ఇంకొక ఆప్షన్ మనకు ఉన్నటువంటి అంశం ఏంటి సార్ అంటే, సో మనము టెట్లో ఫస్ట్ మనం చెప్పిన కంటెంట్ బాగా తెలుసు, కంటెంట్ తెలిసిన సబ్జెక్టులు మనం బాగా కంటెంట్ బాగా చదివినాం అనుకోండి, కంటెంట్ ఫస్ట్ చేస్తున్నాం. తర్వాత PSYCHOLOGY. సో ఇక్కడ మనకు TELUGU వెళ్ళినప్పుడు, TELUGU సబ్జెక్ట్ వెళ్ళినప్పుడు సో TELUGUలో 30 మార్కులు ఉన్నాయి. ఈ యొక్క TELUGU వెళ్ళినప్పుడు సో అక్కడ గద్య భాగం ఇస్తారు, గద్య భాగంలో ఒక పారాగ్రాఫ్ ఇస్తారు, ఆ పారాగ్రాఫ్ నుంచి ఒక్క బిట్టు పోకుండా చేసుకోవాలి. సో ఆ పద్యం ఇస్తారు, ఆ పద్యం కూడా కొంచెం టైం కేటాయిస్తే తప్పకుండా ఒక్క బిట్టు కూడా పోయే అవకాశం ఉంది. అంటే సో మనం TELUGUలో, తర్వాత PSYCHOLOGYలో కొంచెం అప్లికేషన్ బిట్ అవుతుంది కాబట్టి ఆ అప్లికేషన్ బిట్లు 1 టైం 2 టైం చదవండి, మ్యాక్సిమం దాన్ని అప్లికేషన్ చేయగలం. మనం నేర్చుకున్న కంటెంట్ను అప్లికేషన్ చేయగలిగితే దానికి ఆన్సర్ చేయగలుగుతాం. సో ఇది ఒకటి. సో ENGLISHలో గ్రామర్ పాయింట్ అడుగుతున్నాడు, ఎర్రర్స్ అడుగుతున్నాడు, వాటిని కొంచెం మెలకువగా మనం ముందస్తుగా గ్రామర్ టెక్నిక్, గ్రామర్స్ అన్ని కూడా, గ్రామర్ అంతా కూడా ఆ ఆర్టికల్స్ కానీ టెన్సెస్ కానీ వాటి అన్ని ఒకసారి చూసుకుంటే సో వాటిని కూడా చేయగలుగుతాం. ఇక కంటెంట్ అయితే మ్యాక్సిమం ఈ కంటెంట్ సో అప్లికేషన్ అడుగుతున్నారు, కొన్నిసార్లు డైరెక్ట్ అడుగుతున్నారు, కొన్ని డైరెక్ట్ అడుగుతున్నారు, కొన్ని అప్లికేషన్ అడుగుతున్నారు. సో మీ వీలైన మట్టు మ్యాక్సిమం సో ఇంపార్టెంట్ ఉన్నటువంటి లెసన్ మీకు ఏవైతే అనిపిస్తో ఆ ఇంపార్టెంట్ లెసన్స్ అన్ని కూడా సో రిపీట్ చేయండి, ఎందుకంటే టైం దగ్గర పడుతుంది కాబట్టి టెన్షన్ పడకుండా చదివిన కాడి పర్ఫెక్ట్ చదువుకుంటూ ముందుకెళ్ళండి. సో ఇది కాలేదు అది కాలేదు మైండ్లో ఒక అంటే సో అస్తవ్యస్తంగా ఉందనుకోండి, మనము ఏది కూడా సాధించలేము, మార్కులు ఎక్కువ రావు. మార్కులు ఎక్కువ స్కోర్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఎక్కువ సార్లు రిపీట్ చేయాలి, టెస్ట్ సిరీస్ రాయాలి. సో కాబట్టి గ్రాండ్ టెస్ట్లు రాయాలి. గ్రాండ్ టెస్ట్లు అంటే ఇక్కడ 150 మార్కులు గ్రాండ్ టెస్ట్ రాసినప్పుడు ఏమైందంటే మనకు మొత్తం అన్ని సబ్జెక్టుల మీద పట్టచ్చే అవకాశం ఉంటుంది. ఏ క్వశ్చన్ ఎట్లా వస్తుంది, ఏ విధంగా చేయాలి అనేటువంటి ఒక ఆలోచన శక్తి కూడా పెరిగే అవకాశం ఉంది. మనం ఏ టెస్ట్ రాయకుండా డైరెక్ట్ ఆన్లైన్ టెస్ట్ రాస్తే కూడా కొన్నిసార్లు ఏమైందంటే సో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇట్లాంటి మెలకువలు మీరు పాటించండి. సో ఎక్కువ మార్కులు సాధించండి. Thank you to all.